హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. Telangana రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకొని వారందరికీ కూడా లక్షలోపు రుణమాఫీ చేస్తామని అయితే తెలిపింది. ఇక ఈ పథకానికి సంబంధించి ఏ ఏ రైతులకు రుణమాఫీ అనేది కూడా అవ్వడం జరుగుతుంది, ఏ తేదీ నుండి రుణమాఫీ చేయబోతున్నారు, పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రకటించిన ఆరు గ్యారంటీలలోని పథకాలను ప్రారంభిస్తూ వస్తుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, పేదలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ, రైతు భరోసా, రైతు రుణమాఫీ, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, సన్న బియ్యం పథకం లాంటి కార్యక్రమాలను ప్రారంభించింది. తాజాగా వారి కోసం మరో కీలక నిర్ణయం అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నేతన్నలకు లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేసింది. ఈ మేరకు యాదాద్రి యాదాద్రి జిల్లాలోని రెండు వేల మూడు వందల ఎనభై మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి పంతొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు కోట్ల నగదును విడుదల చేసింది. ఈ విషయాన్ని జిల్లా కమిటీ ప్రకటించింది. రుణమాఫీ ప్రక్రియలో భాగంగా రెండు వేల పదిహేడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు చేనేత కార్మికులు తీసుకున్నటువంటి లక్షలోపు రుణాలను తాజాగా మాఫీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే చేనేత వస్త్రాల ఉత్పత్తి, నిర్వహణ, వృత్తి సంబంధిత కార్యకలాపాల కోసం తీసుకున్న రుణాలు రుణమాఫీ పరిధిలోకి వస్తాయని రేవంత్ సర్కార్ పేర్కొంది. మరోవైపు ఇటీవల వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ చేనేత కార్మికుల వ్యక్తిగత రుణమాఫీ కోసం గతంలో రాష్ట్ర ప్రభుత్వం ముప్పై మూడు కోట్లు విడుదల చేసిందని, ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఆరు వందల తొంభై ఒక్క మంది చేనేత కార్మికులు లబ్ధి పొందనున్నారని, త్వరలోనే పరిశీలన ప్రక్రియ పూర్తి చేసి నిధులు విడుదల చేస్తున్నట్లు తెలిపారు. ఇక యాదాద్రి జిల్లాలో మొత్తం నలభై మూడు చేనేత సొసైటీలు ఉన్నాయి. వీటిలో వేల మంది కార్మికులు సభ్యులుగా ఉన్నారు. రెండు వేల పదిహేడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు యాదాద్రి జిల్లాలోని ముప్పై తొమ్మిది బ్యాంకుల్లో చేనేత కార్మికులు వ్యక్తిగతంగా రుణాలు తీసుకున్నారు. వీరిలో పదకొండు వందల అరవై రెండు మంది కార్మికులు లక్షలోపు రుణం తీసుకున్నారు. ఈ మొత్తం ఆరు కోట్ల పైగా మరో పదహైదు వందల ముప్పై ఏడు నేతన్నలు లక్షకు పైగా రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఇరవై నాలుగు కోట్ల వరకు రుణాలు తీసుకున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వం మాఫీ చేయడంపై నేతన్నలు హర్షం వ్యక్తం చేశారు. ఇక ఈ నేతలకు సంబంధించి నేతన్న పొదుపు పథకంలో భాగంగా రాష్ట్రంలో ఇప్పటి వరకు ముప్పై మూడు వేల తొమ్మిది వందల పదమూడు మంది చేనేత కార్మికులు నమోదు చేసుకున్నారు. ఈ పథకంలో భాగంగా చేనేత కార్మికులు తమ వేతనంలో ఎనిమిది శాతం మొత్తాన్ని బ్యాంకులలో జమ చేస్తే ప్రభుత్వం పదహారు శాతం మొత్తాన్ని ఆర్డీ లెవెన్ ఖాతాలలో జమ చేస్తుంది. అంతేకాక తెలంగాణ నేతన్నకు భరోసా పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్లు కేటాయించింది. ఇక ఈ డబ్బులు అనేది కూడా చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు తీసుకున్నటువంటి రుణానికి లక్ష వరకు అయితే తెలంగాణ సర్కార్ మాఫీ చేయడం జరిగింది. దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే చేనేత కార్మికులు ఎవరైనా సరే నమోదు చేసుకోకపోయినా లేదా వాళ్ళకి చేనేత కార్మికులకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి వారు రుణమాఫీ గురించి కూడా వెంటనే తెలుసుకోవడానికి వీలుంటుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఈ యొక్క అప్డేట్లు అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకుంటారు. Thank you for watching our video.